తల్లి కన్నాదిరా ఎంకి మరి కన్నాదిరా రాజా. నిన్ను కన్న మీ తల్లిరా రాజా ఎత్తుకాల పోతుందిరా రాజా. ఏ ఊరు రాజులారా ఏమి నీ పేరేమరా రాజులా. ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతా ఉన్నాడండి. ఆరుగురు కొడుకులు కూడా పడుకునుంటే ఏమండి ఏమండి ఎర్రగా పొద్దుడిచి వేడు గడియలకమ్మా, ఏమండి తెల్లగా పొద్దుడిచి తెల్లారి పొద్దా. ఓహో ఏమండి కారు కొలు గుతి కరువు తేలారా, అమ్మ ఊరు కొలు గుతి ఉరుము తేలారా. అది కాది
ఓయ్
రే కోడి పెంజా కోడి పుంజా కోడి పెట్ట.
కోడి పుంజేనండి బాబు.
ఒరే బాబు ఎవరు బాబు?
ఓయ్ ఓయ్
నేను ఆలవరు పట్నం వెళ్ళటి ద్వారకా మహారాజుని, మంగాదేవి తండ్రి గారిని.
అవును కదా. ఆహా, ఏమండి పేరందల్లి, మా నాన్నగారి పేరు తిమ్మరాజు.
మీరెవరు బాబు? మీ అమ్మ ఓహో పేరుందే కొడుకురా మీరు తిరుపతి నుంచి వచ్చారా?
ఆ ఆ తిరుపతి నుంచి తెచ్చాం.
రే మీది తిరుపతా?
ఓయ్ ఆ ఆ ఆ
ఏడు తిరుపతా ఏడు తిరుపతా ఏడు తిరుపతా ఏడు తిరుపతా?
ఆగు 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 ఒకసారి ఆగు. ఏమైనా గుంపుగానే పోయారా పొద్దునగా?
ఏ
మేము గుంపేస్తాం లేదు.
ఎరా
తిరుపతా తిరుపతా ఏంటయ్యా?
రే నిజంగా మీరు తిరుపతి నుంచి వస్తే ఇంకో మీరు ఎవరో తెలుసా?
ఓయ్ ఓయ్ వాళ్ళు మా అమ్మ.
మీ అమ్మగారు ఎవరో తెలుసా బాబు?
ఓయ్
ఇదిగా మీ తల్లి పేరమ్మా ఎవరనుకున్నారే? ఇదిగా నా తోడా పుట్టిందో నా తోడా పెరుగో. అది
నా తోడా పుట్టింది నా తోడా పెరిగా.
మీ ఆరుగురు రాజులు రా ఎవరనుకున్నారే? నాకు ఎల్లులో ఎల్లులో మేనా ఎల్లులో. ఓహోయ్ నా చెల్లో చెల్లో.
అన్నయ్య యాడికి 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 ఓయ్.
ఒరే ఏదో కానీ సరత్తగా పట్టుకోలేదే చిన్నులో చిల్ల అంటాను.
ఆ ఆ
ఈ ఎర్రోడు ఏడుతుంటేనే నాకు దుఃఖం కదా.
ఆ
ఒరే ఒరే ఒరే, నిజంగా మీ అమ్మగారి పేరేమిదేవి నా సొంత చెల్లెలు అవుతుంది.
ఓయ్ ఓయ్ ఆయ్
మీరేమో నాకు మేనల్లుడు అవుతారు.
ఓయ్ ఊరుగా ఏమయ్యాయ్ ఓయ్ ఓయ్ ఏమయ్యాయ్ మా అమ్మ ఈ వాళ్ళు ఇద్దరం కలిసి ఉన్నాం కాబట్టి నీ మీద బెమ్మ చేరాలంటే నన్ను ఎక్కుంది మామయ్య.
రే అల్లుడు అల్లుడు అల్లుడు. ఆ ఓయ్ ఆ ఆ నిన్న ఎక్కువ నీకు అయ్యే ఉండిపోతారు ఇక్కడ.
ఎక్కు ఆ ఎడ ఇరిగిపోతున్నాడు.
అల్లుడు ఇలాగ ఎందుకు వచ్చారమ్మా మామయ్య?
ఓయ్ మాయా ఇంకా మా అమ్మగారికి ఏడుగురు సంతానం అయ్యాం.
ఆ ఎలాగ ఎందుకు వచ్చారు?
ఇంకా పెళ్ళి మా తమ్ముడు పెళ్ళికి వచ్చామయ్యా.
ఓహో, ఎంకన్న బాబుకి పెళ్లి సంబంధాల కోసం వచ్చారా?
ఒక కన్ను చూసి మా ఒక ఇంటి వంట చేద్దాం వచ్చామయ్యా.
ఓయ్ అల్లుడు గోవిందరాజులు తిరగన్నా రాజాల ఎందుకు తిరిగారు అల్లుడు?
ఓయ్
మీరెతకన్నా రాజాల ఎందుకు తిరిగారు అల్లుడా? ఓహోయ్ అల్లుడు గోవిందరాజులు మీరు తిరగన్న రాజ్యాలు తిరిగారా?
ఓయ్ అవును కదా.
అల్లుడా గోవిందరాజులు ఇదిగో మా ఇంటనున్నది అది వేరు మంగు.
ఓయ్
మంగమ్మ కాదయ్యో బంగారు బొమ్మ. ఓహోయ్
బంగారు బంగారు బొమ్మ
అది అది అల్లుడా గోవిందరాజులు నుగ్గు నుగ్గున తల పారుడే జంటికలు.
ఓయ్ ఉంగరాలు
బంగారు బొమ్మని
బంగారు బొమ్మ.
మా మంగాదేవి బంగారం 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 బంగారం.
ఓయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ బంగారం బంగారం ఇదే ఇది ఈడికో ఉందా కూతురు లాగుందా? మాకుంది కదా ఒక కూతురు.
రే మా కూతురు బంగారం రా.
ఓయ్ చచాల ఊరుకో అంతేలే.
మీ తమ్ముడు.
ఏ మా తమ్ముడు అని చీలోడు ఉందండి. మా తమ్ముడు మంచోడే, మా తమ్ముడు బంగారం.
ఆహా రే ఒక్కసారి మా ఇంటికి రండి, నచ్చితే మీ మంగాదేవిని కాయపరిచి, నచ్చలేదనుకో మీ ఇంటికి మీరు వెళ్ళిపోతారు.
ఓయ్ ఓ కాయ మంచిగుంది కానీ మా ఇంక మేము వెళ్ళిపోతాం.
కానీ కాకపోతేలే.
లేకపోతే అక్కడ కంఫర్ట్.
ఆనాడు ఆరుగురు మేనల్ని కూడా అలా కచ్చేరు సభలు తీసుకెళ్తా ఉన్నాడు గోవిందా. అమ్మా ఎంత దహాకరవాడ దొరక రాజాలమ్మ దొరక రాజాల అమ్మా కచేరీ దొరక రాజులల్లే రమ్మా రాజులే వెళ్ళేరమ్మా.
ఆ, ఆ, ఆ.
అల్లుడు మీరు ఎంతమంది వచ్చారా?
ఓయ్, ఆరుగురు వచ్చాం.
కాళ్ళు కడుక్కుంటారా?
అలాగే లాగొచ్చేస్తున్నాడు.
అయ్యో అలా రాకూడదా?
ఆ, ఓయ్
రే ఏమండి ఎండి తమ్ములతోటి ఎండి ఉదగాలమ్మోయ్. ఏమండి ఆరుగురు రాజులకి కాళ్ళు కడిగారమ్మా.
ఏంటి
అది కాదు సాయి. ఒరే కాళ్ళు కడుక్కున్నారా బాబు?
ఓయ్, కాళ్ళు కడుక్కున్నా మామయ్య.
కాళ్ళు కడుక్కున్నారా అల్లుడు?
ఆ, ఓయ్
ఏమండి కూర్చోమను మామయ్య, కుర్చీలే లేదమ్మా. ఒరే అల్లుడు ఇదిలో వేసాడు ఈత కొర సాప.
ఓయ్, ఆ, క- కరిగిపోతాయి, ఇరిగిపోతాయి, చెదిరిపోతాయి.
వెనక కుర్చీలు, చెక్క కుర్చీలు. అబ్బే మీకు ఏం కావాలండి మరి?
మామయ్య, మేము కూర్చోవాలంటే బంగారు పీటను బాగునేసి
మీరు కూర్చోవాలంటే బంగారపు కుర్చీలు బండవాలేసి ఎండి కుర్చీలు రెండు ఎత్తే
ఏడు కూర్చోరని ఏకంగా అయితే అప్పుడు కూర్చుని బొమ్మలుతామయ్యా మామయ్య.
ఆనాడు దొరకరాయండి.
ఆ, ఆ.
ఏమండి యువరాజులకి వేసారు ఎండి కుర్చీలు. ఏమండి పట్టాభి రాజులకి బంగారు కుర్చీలు.
ఓయ్
ఒరే ఆనాడు దొరకరాజు ఆరుగురు మేనల్ని కూర్చోబెట్టాడండి.
ఓయ్, అవును కదా.
పెద్దన్న గారు గోవిందరాజులు అంటా ఉన్నాడు, మామయ్య మేము వచ్చి ఆరు నెలల పదిహేను రోజులు అయిపోయింది.
ఓయ్, ఎలాగని? ఓయ్, పదిహేను రోజులు అయిపోయింది కదా.
మా అమ్మగారి పేరమ్మదేవి ఎదురు చూస్తా ఉంటది.
అవును కదా,
నువ్వు ఒక్కసారి మీ మంగాదేవిని చూపించినట్లయితే మామయ్య మీ మంగాదేవి అందసందాలు చూసుకుంటాం.
అవును కదా. ఓయ్, అవును కదా.
మంగాదేవి గాని మాకు నచ్చితే కాయపరుచుకుంటామని చెప్తులోకి ఆనాడు ద్వారకా ఉన్నాడు గోవిందా.
ఆ, ఆ.
నా ఎంత వరకు మంగో అది వేరు మంగా. అమ్మ చిలక వరకు మంగా చిన్నారి మంగో. అమ్మ చిలక బొలకల మంగో చిన్నారి మంగా. అమ్మ రావమ్మ వరి మంగో రౌలి మంగా దేవో.
ఓయ్ అది కాదు సబ్బా సబ్బాయ్. అమ్మ రావమ్మ వరి మంగ రౌలి మంగ దేవో నీ మేనత్త కొడుకురే మేనయల్లమ్మ. అది కాదు నీ మేనత్త కొడుకులా మంగ మేనయల్లమ్మో నే బావలారి రమ్మ ఓయ్ మంగ చూడవచ్చేరే. ఓహో నీ బావలారి రమ్మ ఓయ్ మంగరాజు చూడవచ్చేరే. అమ్మ రావమ్మ వలి మంగ రౌలి మంగ దేవో. అది.